సహచరులు ఏదైతే విద్యార్థి సంఘ నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ దీక్షకు మేము తెలంగాణ యువజన సంఘం నుండి పూర్తి మద్దతు తెలియజేస్తూ ప్రకటిస్తున్నాం. నాతో పాటు తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ సత్తన్న, ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ యువజన సంఘం అధ్యక్షులు దాసరి శశంకర్, రాష్ట్ర నాయకులు బాష్పంగు సునీల్, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు పొరడు విప్లవ్ కుమార్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు సంపత్, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా ఇదే రోజు ఒక చిన్న కార్యక్రమం గురించి ఇక్కడికి రావడం జరిగింది. ఉచిత విద్యా వైద్యం అందించాలని న్యూ సెమినార్ హాల్లో ఈ నెల పదిహేడు తారీఖున ఒక చిన్న సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం మేము కూడా రావడం జరిగింది ఈరోజు. ఇదే సందర్భంగా మా మిత్రుడు, మా సూర్యాపేట ముద్దు బిడ్డ బారి అశోక్ ఆధ్వర్యంలో మిగతా అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉద్యమం చేయడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. వారికి మద్దతు తెలియజేస్తూ, ముఖ్యంగా గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ ఉన్న సుమారు రెండు కోట్ల తెలంగాణ ప్రజల బీసీ ఓట్లను గుంపగుత్తగా వేసుకునేందుకు ఆ రోజు బీసీ ఓట్ల కోసం కామారెడ్డి డిక్లరేషన్ చేసింది తప్ప బీసీ వీళ్ళ ప్రేమ కాదని మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా మనం బీసీ జేఏసీ ఇచ్చిన బంధులు రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇస్తూ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సూర్యాపేట మిగతా అనేక రకాల ప్రాంతాలలో మనం మద్దతు తెలియజేస్తూ పోరాటంలో పాల్గొనడం జరిగింది. మిత్రులారా, ఎందుకంటున్నామంటే కాంగ్రెస్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీల వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీల వరకు కూడా నేను ఎందుకంటున్నా అంటే ఏ పార్టీలో కూడా బీసీలకు ఈయాటి వరకు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఏ పార్టీలో కూడా సరైన రాజకీయ అవకాశాలు దక్కలేదు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే ఇక్కడ కూడా ఉద్యమకాలం నుంచి చాలా మందిని చూసినాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత పార్టీలు మారిన వాళ్ళు ఎల్బీ నగర్ల, తర్వాత అక్కడ ఏది దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ల ఆ ప్రాంతాల్లో పార్టీలు మారి వచ్చిపోయే నాయకుడు కండోలు కప్పిన వాళ్ళకు నామినేట్ పోస్టులు వచ్చినాయి. రెడ్డి ఉంటే చాలు తోకలనక. మీరు గమనించండి, చాలా మంది ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మేము చూస్తూ ఉన్నాం. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరి ఏమి టీఆర్ఎస్ మీద ప్రజా వ్యతిరేక విధానాల మీద పదేళ్ళు ఏం కొట్లాడలే. ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, వాళ్ళకంటే పెద్ద నాయకులకు, వచ్చిపోయే నాయకులకు అందరికీ సాల్వా కప్పడం తప్ప జరిగింది ఏం లేదు, ఏం లేదు. అంతకంటే ఎక్కువ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి గ్రామం వరకు కొట్లాడిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళకి అవకాశాలు రాలే. కారణం ఏంటంటే వెనక తోకలేదేమో మరి తెలియదు. పృథ్వీనాథ్తో కూడా నేను రెండు మూడు విద్య వేదికలు షేర్ చేసుకున్న తెలంగాణ ఉద్యమకారుల సమస్యల మీద, కూసుమంచి మీద దగ్గర ఆగును మురళి గారితో కలిపి అన్నకు చాలా గ్రిప్ ఉంది సమస్యల మీద. మేము అనుకుంటున్నాం గతంలో అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కూడా బీసీల కోసం కొట్లాడారు కొంతమంది, కానీ ఎందుకు కాలేదంటే నేను కూడా డిఎస్ఓ అనే విద్యా సంఘంలో రాష్ట్ర కార్యదర్శి శాఖ చేసిన. బీసీల ఆ రోజున్న సమస్యల బీసీల సమస్యల మీద మాట్లాడే స్కాలర్షిప్ల ఉద్యమాలే జరిగాయి. కానీ ఇప్పుడు మన బీసీ సమాజం కూడా మేల్కొంది. ఇవాళ మన హక్కుల కోసం కొట్లాడుతుంది. పృథ్వీ లాంటి వాళ్ళు, మిగతా లాంటి వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు. ఇక్కడ సంతోష విషయం ఏంటంటే మొన్న జరిగిన బీసీ బంధుల అన్ని సంఘాలు, ఎంఆర్పిఎస్ కాంచి మొదలు పెడితే అన్ని సంఘాలు, ఎస్సీ సంఘాలు, అన్ని సంఘాలు మద్దతు ఇచ్చినాయి. దుర్మార్గం ఏంటంటే మన బీసీ నాయకులు, బీసీ వాళ్ళే తక్కువ మంది పాల్గొన్నారు.
ఇప్పటికన్నా చైతన్యం రావాలి. మన హక్కుల కోసం మనం కొట్లాడుతున్నాం, మనం న్యాయంగా దక్కవలసిన హక్కుల కోసం మనం మాత్రం కొట్లాడుతున్నాం. మనం ఆ దిశగా కొట్లాడాలని, ఆ దిశగా కొట్లాడే ప్రతి పోరాటంలో తెలంగాణ యువజన సంఘం మద్దతుగా పాల్గొంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పోరాటంలో కలిసి వస్తామని మద్దతు ఇస్తున్నాం. Thank you అన్న.